Megastar Chiranjeevi Anil Ravipudi Mega 157 movie shooting పైన టీమ్ బిగ్గెస్ట్ అప్డేట్ ఇచ్చింది. కొత్త షెడ్యూల్ ఈ నెల 19 వరకు జరగనున్నట్లు తెలిసింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. Megastar Chiranjeevi star director Anil Ravipudi కాంబోలో వస్తున్న అవైటెడ్ మూవీ mana shankaravaraprasad garu. ఇప్పటికే కేరళలో పలు షెడ్యూల్స్ కంప్లీట్ కాగా తాజాగా ఈ మూవీ టీం షూటింగ్ షెడ్యూల్ పైన బిగ్ అప్డేట్ ఇచ్చింది. తాజాగా మూవీ కొత్త షెడ్యూల్ ప్రారంభమైనట్లు మూవీ టీం వెల్లడించింది. శుక్రవారం నుంచి ఈ నెల 19 వరకు షూటింగ్ జరగనుందని, ఇందులో 2 పాటలు షూట్ చేయనున్నట్లు తెలిసింది. హైదరాబాద్లోని దీనికోసం స్పెషల్ సెట్లు వేసినట్టు తెలుస్తోంది. ఈ సాంగ్స్ కొత్త రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని చెప్పింది. ఇప్పటికే పలు యాక్షన్ సీన్స్, పాటలు చిత్రీకరించినట్టు టాక్ వినిపిస్తోంది. ఇక ఈ మూవీలో చిరుతో పాటు వెంకీ కూడా కీ రోల్ ప్లే చేస్తున్నట్టుగా ఆయన అక్టోబర్ 5 నుంచి స్టార్ట్ కాబోయే కొత్త షెడ్యూల్లో జాయిన్ కాబోతున్నట్లు నిర్మాత సాహు గారపాటి తెలియజేశారు. ఈ మూవీ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచే భారీ హైప్ క్రియేట్ అవుతోంది. టైటిల్ గ్లిమ్స్ చూసిన మెగా ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. స్టైలిష్ వింటేజ్ లుక్లో మెగాస్టార్ అదరగొట్టారు. చుట్టూ సెక్యూరిటీ మధ్య ఉన్న ఆయన స్టైల్గా దిగడం చూసిన ఫ్యాన్స్ చిరంజీవిని చూసి చాలా రోజుల తర్వాత ఇలా చూసామంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆయన రోల్ ఏంటనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ మూవీలో చిరు స్పైగా కనిపించబోతున్నట్టు వినిపించినా డ్రిల్ మాస్టర్ గాను కనిపించబోతున్నారనే రూమర్స్ వినిపించాయి. చిరు సరసన స్టార్ హీరోయిన్ నయనతార నటిస్తుండగా క్యాథరిన్, వీటీవీ గణేష్, మురళీధర్ గౌడ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Shine Screens, Golden Bots Entertainment బ్యానర్లపైన సాహు గారపాటి, సుష్మిత కొణిదెల ఈ మూవీని నిర్మిస్తున్నారు. మెగా గ్రేస్ కు తగ్గట్లుగా భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మెగా ఫ్యాన్స్ కు వచ్చే ఏడాది నిజంగా పండుగే. బాస్ మూవీస్ వరుసగా 2 రిలీజ్ అవుతుండటంతో ఫుల్ ఖుష్గా అనిపిస్తుంది. మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ సంక్రాంతికి రిలీజ్ కానుండగా awaited socio fantasy thriller Vishwambhara summer కు రిలీజ్ కానుంది. ఈ మూవీలో డిఫరెంట్ రోల్లో చిరంజీవి కనిపించనుండగా ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ గూస్ బంప్స్ ని తెప్పిస్తున్నాయి. ఈ మూవీలో చిరు సరసన త్రిష హీరోయిన్ గా నటిస్తుండగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్నారు. ఆషికా రంగనాథన్, బాలీవుడ్ నటుడు కునాల్ కపూర్ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. Oscar winner MM Keeravani music అందిస్తున్నారు.